Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజు టిఫిన్ టిఫిను పిల్లలకి లంచ్ బాక్స్ అయితే అండి. ఇంకా ఈరోజు అయితే పాలకూరకు తెచ్చున్నాను. పాలకూరకు పెసరపప్పు వేసి ముద్దగా చేసి రైస్ కలిపిచ్చేద్దామని చెప్పి పాలకూరకు ఒక కట్ట అయితే కడిగి పెట్టుకున్నానండి. టిఫిన్ వేసి దోశ కారం వేసి ఇచ్చేసాను పిల్లలకు. ఇంకైతే ఇది మనకు రోజు ఈ ప్రాసెస్, పులుసు ఏం చేయాలా పిల్లలకు, ఈ రోజు ఫ్రైడ్ రైస్ ఫ్రై కాయ కోయడము, ఫ్రై చేసేసి రైస్ కలిపేయడము అట్లా ఉంది కదా అని చెప్పని ఇంకా కూరగాయలు అయితే లేవు. సరే నేను అటు బయట వెళ్ళి ఉంటే సరే అని చెప్పి తీసుకొచ్చానండి. కూరాకు కట్ట పాలకూరాకు. ఇంకా పెసలు నేనైతే ఇంకా చెప్పాను కదండి మట్టి పాత్రలోనే చేద్దాం పిల్లలకు కూడా నిన్న చేశాను. పాపకు బాగా నచ్చింది, బాగుందమ్మా టేస్ట్గా, అదే అలాగే చెయ్యి అని చెప్పి అనిందనమాట ఆ పాత్రలోనే. అందుకని మట్టి పాత్రలోనే చేద్దామని చెప్పి ఈరోజు కూడా చిన్న మట్టి పాత్ర అండి. అది కూడా నాకు ఎయిటీ రూపీస్ ఏమో ఇచ్చింది ఆవిడ, పెద్ద ఆవిడ. ఎయిటీ రూపీస్ పడిందండి చిన్న పాత్ర, చాలా ముచ్చటగా బాగుంది. ఇంకా పప్పు అయితే పెసరపప్పు కడిగేసుకొని నేను ఒక నాలుగు ఎండుమిర్చి వేసాను అంతే. ఆయిల్ కొద్దిగా వేసేసి పసుపు చిటికెడు వేసేసి కొంచెం పెసరపప్పు వేసేసి కూరాకు బాగా కడిగేసుకొని బాగా చెదిరినాక కూరాకు కొంచెం వేసాను, ఒక్క టమాటా వేసానండి. ఇవన్నీ ఇంకా అసలే ఇంకా కూరాకు ఎక్కువగా కనబడితే ఇంకా మా వాడు తింటాడో తినడో అనేసి అని ఇంకా ఆ విధంగా అయితే చెప్పాను. తిననానా బాగుంటుంది, కంటికి మంచిది కూరాకంతా తింటే అని చెప్పని చెప్తే సరే తింటా తింటా అనేసి అన్నాడు. చూడాలి మరి సాయంత్రానికి తింటాడు, మిస్ వాళ్ళు అరుస్తారని చెప్పి తింటారనమాట పెడితే. సరే ఇట్లనా తింటున్నారు ఏదో ఒక సంతోషం అని అనేసి కూరాకైతే ఈ విధంగా చేశాను. ఇంకా ఒక నాలుగు పొయ్యిలో నాలుగు పెట్టేశాను. రాత్రి అన్నం మిగిలితే కొంచెం పెప్పర్ పొడి వేసి వేయించానండి. నేనేది వేస్ట్ చేయనండి, బాగుంటుంది. రాత్రి అన్నం వంచితే తెల్లారితో బాగానే ఉంటుంది, తినచ్చు, తప్పేం లేదు, నవ్వుకోకండి. తర్వాత అయితే ఇంకా పప్పు చ బాగా చెదిరినాక ఇంకా కాడలు కాడలుగా వేసామంటే అది మెత్త మెత్తగా ఉందండి, బాగా ఉడికిపోతుంది. మనం అన్నంలో కూడా పిసికేయచ్చు అనమాట, కాడలు లేత కాడలే, ఎందుకు పడేయడంలే అని చెప్పి ఈ విధంగా అయితే బాగా ఉడికిపోయింది చూడండి. తర్వాత ఉప్పుకు తగినంత వేసుకున్నాను, ఎండుమిర్చి ఉంది కాబట్టి సరిపోతుంది కారం అయితే. ఈ విధంగా అయితే పెసరపప్పు పాలాకు కర్రీలాగా చేశాను. ఇంకా అదైతే బాగా ఉడికిపోతుంది చూడండి. స్టవ్ మనం ఆపేసినాక కూడా సట్టిలో బాగా ఉడుకుతున్నట్టే కనబడుతుంది చూడండి. మనం ఏం నున్నగా చేయాల్సిన పని లేదండి. పాలాకు అట్లా ఆకు ఆకు కనబడితే కూడా మనము అన్నంలో కలిపేస్తే బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా అయితే చేసేసి సట్టి పాత్రలోనే చేశాను. ఇంకైతే దానికి తగి ఆ మూత కూడా సెట్ కలిపండి. ఎయిటీ రూపీస్ ఏమో అంత పడింది, చాలా రోజులైంది తీసి కూడా నేను.
చాలా బాగుందని తీసుకున్నానండి ఆ పాత్ర. ఆ విధంగా అయితే మూత వేసి పెట్టేసాను, ఆపేసి కూడా బాగా ఉడుగ్గా ఉంది. తర్వాత అయితే ఇంకా టిఫిన్ పిల్లలకైతే సరిపోయింది. ఇంకా మా వారు నా నేనున్నాం కదా, ఇంకా మా వారికి లైట్గా షుగర్ అటు ఇటు కనబడుతూ ఉంటుంది. ఏదైనా ఒక స్వీట్ ఫంక్షన్లో తినేస్తే కూడా అంక బాగా నాకు చేయి నొప్పి కాలు నొప్పి అని అంటూ ఉంటారనమాట. షుగర్ ఏం లేదు కానీ మా అత్తమ్మ వాళ్ళకు ఉందని ఇంకా వస్తుందేమో అని ఆయన అనుమానం అనమాట. సరే ఎందుకులే ఇంతో తలనొప్పి ఇట్లా అంటూ ఉంటారని చెప్పి రోజు అటుకులు ఉప్మా ఇట్లా రవ్వ ఉప్మా ఇవే చేస్తున్నాం కదా, ఓట్స్ కూడా ఉప్మానే చేస్తూ ఉంటా. సరే మన నాకు ఉప్మా అంటే కొంచెం బాధనే అనిపిస్తుంది, తినలేను. సరే అని చెప్పి దీన్ని ఏం చేద్దాము, ఓట్స్ దోశలాగా పోద్దాము. ఈ విధంగా చేశానంటే ఈజీగా అనిపిస్తే మీరు కూడా చేసుకోండి. ఓట్స్ని అయితే బాగా మిక్సీకి వేసేసాను, కొద్దిగా నీళ్ళు వేసి బాగా కొంచెం రవ్వలాగానే వేసుకున్నానులేండి. నాకు ఇడ్లీ పిండి ఒక గంట ఉన్నిందనమాట గిన్నెలో, దాన్ని వేసి కలుపుకొని చేసేద్దామని పెట్టుకున్నాను. మిక్సీ కొట్టి పెట్టుకున్నాను పక్కన ముద్ద. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్కి ఫ్రూట్ పెట్టమన్నారు కదా, ఇంకేం పెట్టాలని రోజు సరే పుచ్చకాయ అయితే తెచ్చున్నారు, పుచ్చకాయ అయితే ముక్కలు కోసి పెట్టేశాను అనమాట పిల్లలకి. సరే ఇంకా ఈ ఈ ఓట్స్ని అయితే ఈ విధంగా నున్నగా కొంచెం అట్లా వేసుకున్నాను. ఇంకో రెండు గంటలు ఏమో ఉన్నిందంటే ఇడ్లీ పిండిలోనే కలిపేసుకున్నానండి. ఈ విధంగా ఉన్నప్పుడు వేసుకోండి, మీరు ఉప్మా తినని వాళ్ళైతే ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్తున్నా. ఇంకా జారుడు పిండిలాగా బాగా కలిపేసుకున్నాను. దానికి తగినంత కొంచెం ఉప్పు, కొంచెం చిటికెడు సోడా, ఇడ్లీ సోడా వేసుకొని కొంచెం నీళ్ళు వేసి ఇంకొంచెం బాగా కలిపేసుకున్నానండి. దీనికి మనం ఉట్టదే తినలేం కదా, సరే అని చెప్పి ఇంకా చట్నీ అవి ఇవి ఎందుకు చేసేదని చెప్పి నేనేం చేస్తానంటే కరివేపాకు పొడి కొట్టి పెట్టున్నానండి. ఇంతకుముందు మేమిద్దరం ఉంటే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతాము. ఇంకా పిల్లలందరికీ ఇంకా ఆయన అరిచినప్పటికీ నేను ఇంకేం చేస్తానంటే ఇంకా పిల్లల చట్నీ కారము ఇట్లాంటివన్నీ చేస్తూ పెడతా ఉంటా. సరే ఇంకా దీనికోసం అని చెప్పి కరివేపాకు పొడి అయితే ఉంది, దాన్ని వేసుకుని వేద్దాం మన ఇద్దరం అని చెప్పి ఎర్రగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా బాగా కలిపేసుకున్నానండి. ఈ విధంగా బాగా కలిపి పెట్టుకునేసినామంటే దీన్ని చాలా రకాలు కూడా చేస్తారు. నేను ఈ విధంగా చేశానండి. ఇది ఈజీ అనిపిస్తే చేసుకోవచ్చు అని కొత్తగా చూసే వాళ్ళకైతే పెడుతున్నానండి. తెలిసిన వాళ్ళైతే చూడాల్సిన పని లేదు, కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా చూసి నేర్చుకోండి. తర్వాత అయితే ఈ విధంగా చేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నా దోశ పెనంకు ఇలాంటిది ఒకటి ట్వంటీ రూపీస్ అండి, చెక్కతో ఉనింది, బజార్లో చూశాను, ట్వంటీ రూపీస్ అనమాట. సరే ఇట్లాంటిది మనం క్లాత్ ఉంటుంది కదా, బనీన్ క్లాత్లు ఇట్లాంటివి ఏదైనా ఉంటే ఉతికినవి ఉంటాయి కదా, అట్లాంటిది బాగా చుట్టు పెట్టుకునేసినాం అనుకోండి, కట్ చేసి మనం వాడుకున్న రోజులు వాడుకొని గుడ్డ తీసి పడేసేసి మళ్ళీ కొత్త కట్ చేసి వేసుకొని రబ్బర్ వేసి అదే దారం చుట్టేయచ్చు అని చెప్పి ఇలాంటిది అయితే తెచ్చుకున్నానండి. ఎర్రగడ్డలు ఉండే రేటుకి మనం ఎర్రగడ్డలు రుద్దుకు అప్పుడప్పుడు రుద్దాల్సిందేలేండి. ఎర్రగడ్డలు ఉండే రేటుకి అవన్నీ మనం కట్ చేసి కట్ చేసి పడేయాల్సి వస్తుంది. ఇదైతే బాగుందిలే అని చెప్పి తెచ్చుకున్నానండి. ఏదైనా పొదుపు చేయాలి కదా మనము, అందుకోసమని ఇట్లా చిన్న చిన్న వాటిలో పొదుపు చేసుకుంటూ పోతే ఏదో మనకు చేతనైంది ఏదో ఒక పది రూపాయలు మిగిలినా మిగిలినట్టే కదా అన్నట్టు అనమాట. సరే అని చెప్పి ఆ పెనం బాగా రుద్దేసుకుంటానండి ఆయిల్ వేసి. తర్వాత అయితే దోశ పోసాను, బాగా కలిపెట్టేసి దోశ పోసాను. దాని మీదనే కరివేపాకు పొడి చల్లేసాను. మా వారికి ఇంకా అర్జెంట్ అర్జెంట్ వెళ్ళాలా టైం అవుతుంది అని చెప్తూ ఉంటే సరే ఇంకా ఉండండి కొంతసేపు అని చెప్పి ఫస్ట్ దోశ అయితే <laughs> బాగానే వచ్చింది. రెండో దోశ అయితే రెండుగా చినిగిపోయింది అనమాట ఆయనకు. సరే అని చెప్పి ఇంకా దాన్ని ఎత్తి కింద పెట్టేసి ప్లేట్ కింద ప్లేట్లో కింద పెట్టేసి పైన మంచి దోశ పెట్టేశాను. చూడండి బాగుండదు, తినండి గబగబా అని చెప్పి టైం అవుతుందని చెప్పి బాగుంటుందండి. ఓట్స్ దోశ కూడా మీకు దోశలాగానే ఉంటుంది. దీని మీద కారం పూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే చినిగిపోయిన దోశ వేసానని ఇంకా అరుస్తారని భయంతో అర్చన చెప్తున్నాను అనమాట మీకు. ఈ విధంగా అట్లా అని చెప్పి ఇంకా దోశ అయితే ఫస్ట్ దోశ అలా వచ్చింది, బాగా వచ్చింది. రెండో దోశ అలాగ అయిపోయింది. ఈ హెల్త్కి కూడా మంచిది కదండి ఇవి. ఈ ఓట్స్ దోశ మనం తింటే మనము అలాగే పాయసాలంట అవి ఇవి తాగుతూ ఉండలేము. గంజైనా ఎంతసేపు ఏం తాగగలము, తాగలేము కదా. ఇట్లా దోశలు పోసుకున్నాం అనుకోండి, ఏదో ఒకటి ఉంటుంది కదా, ఈ ఊరగాయ పచ్చళ్ళు, తురుము పచ్చళ్ళు, కరివేపాకు పొడి, కారము, చట్నీ ఏదో ఉంటుంది, అది పెట్టుకొని తినేయచ్చు కదా. అట్లా అని చెప్పి నేను ఈ విధంగా చేస్తాను ఉంటాను అప్పుడప్పుడు. కానీ అప్పుడు వీడియో తీయలేదు, ఇప్పుడు తీసి పెడుతున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే దోశ బాగా వేసి ఇచ్చేసాను. అది ఎత్తేటప్పుడే చినిగిపోయిందండి, ఒకసారి చూడండి మీరు కూడా. ఇంకేం చేసేది, ఇంకా అరుస్తూ అంటారని చెప్పి దాన్ని అయితే కింద వేసి పైన మంచి దోశ వేసి పెట్టానమాట మా వారికి. సరే ఇంకా నేను ఇంకా తొమ్మిది అయిపోతుంది, నేను కూడా వేసుకుని వద్దామని చెప్పి నేను ఒక రెండు దోశలు వేస్తే నాకైతే సూపర్గా వచ్చింది, పలచగా చాలా బాగా వచ్చింది. నా తట్టేనండి ఇది. రాత్రి అన్నం కొంచెం మిగిలింది కదా, పెప్పర్ రైస్ వేసి చేశానని పిల్లలందరూ తిన్నారు కూడా, వాళ్ళకి ఇష్టమే. నేను ఇంకొంచెం చేసుకునేసి ఆ రెండు దోశలు అయితే తింటాము. ఈయన చెప్తూ ఉంటారనమాట, మనము తినడానికే బతకూడదు, బతికేదానికే తినాలంతే, ఆయన కాడికి తినేసి షుగర్లు బీపీలు తెచ్చుకునేది కాదు అని లిమిట్గా తింటారనమాట. మేము ఎంత మంచిగా ఉన్నా ఎంత మంచి పులుసైనా రెండు రెండే తింటామండి అంతే. చపాతీ కూడా రెండే తింటాము, లై లైట్గా రైస్ కొంచెం తింటాము, ఆ విధంగా చేసుకుంటాము. తప్పుగా అనుకోకండి. సరే చెప్పాను కదండి నిన్న బ అట్ట బయట వెళ్ళానని. ఎందుకంటే మా మా పిల్ల నిన్న మా చిన్నమ్మాయి మూతి ఉమ్మని పెట్టుకొని పోయింది. పీటీ షూలు లేవు నాకు, చెప్పులు వేసుకొని పోతున్నాను అని చెప్పి ఏడుస్తూ ఉన్నింది కదా, షూలు లేవని. సరే ఇంకా మా వారు పాపం షూలు లేకుండా పోయింది తిడుతూ ఉంటారేమో స్కూల్ అని చెప్పి నిన్న తీసుకెళ్లారనమాట. మూతి వెలిగిపోతూ ఉన్నదనమాట మా కూతురికైతే, చిన్నమ్మాయికి. సరే అని చెప్పి ఒక బజార్ మొత్తం తిరిగామండి. అక్కడ ఒక చోట బండిలో కనబడితే కూర కట్టలు అయితే తీసుకున్నాము, ముప్పై రూపాయలకు రెండు కట్టలు. ఆ విధంగా పాలాకు రెండు కట్టలు, మొలకాకు రెండు కట్టలు తీసుకొని వచ్చాను. బాగుంది ఫ్రెష్గాని, అదే చేశానండి ఈరోజు, పాలాకు ఫ్రెష్గా ఉందని. సరే క్యాంపస్ అనే షూలు అయితే తీసుకున్నామండి. ఈ షూలు ఆ పిల్ల సైజ్ అయితే దొరకనే లేదనమాట. పాప సైజ్ అయితే రెండో నెంబర్ అనమాట. ఆ రెండో నెంబర్ షూలే లేవు ఎక్కడ, ఐదు ఆరు షాపులు తిరిగాము. ఇంకా ఏడు వందల యాభై రూపాయలు చెప్తే వాళ్ళు వంద రూపాయలు తగ్గించి ఇచ్చారనమాట. ఒకే షాప్లో ఉండింది ఆ కలర్ కూడా. సరే అని చెప్పి తీసుకొని వచ్చామండి. ఇంకా నేను ఎందుకు అంత రేట్లో కూడా మూడు వందల్లో చూడొచ్చు కదనంటే, నువ్వు గమ్మునుండవే నీకేం తెలీదు, పిల్లలు మళ్ళా ఎదిగే కొద్దికి చిన్నవైపోతూ ఉంటాయి, ఎంత ఏది చెప్తే అదే వేసేయాలంతే అని చెప్పి ఈ షూలు అయితే తెచ్చామండి. ఎలా ఉందని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక విడత మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.
Audio Jungle.